పథకాలు ఎక్కువ ఇచ్చారు, స- డెవలప్మెంట్ తక్కువ జరిగింది అంటారు. దానిపై మీ ఒపీనియన్ ఏంటండి?
ఆ, అదే పథకాలు ఇచ్చారు, దానికి తగ్గట్టు డెవలప్మెంట్ జరగలేదు.
పథకాలు అందరికి ఉపయోగపడుతున్నాయండి అక్కడ?
అంతకంటే ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ వేస్టేజ్ ఉంది. ఇప్పుడు చదువుకునే వాళ్ళకి ఇదివరకు డైరెక్ట్ గా కాలేజీకి డబ్బులు పంపించేవాళ్ళు. ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఇంటికి పంపిస్తున్నారు డబ్బులు. ఇంటికి పంపిస్తున్నారు, ఊరికి నామకే వాస్తే కాలేజీ పంపిస్తారు, అలా చేస్తారు, డబ్బులు ఒకసారి ఖర్చు పెట్టుకుంటారు. ఇవన్నీ జరిగే ఇది కూడా ఉంది. ఇదివరకు ఏం జరిగేది, కాలేజీకే రియంబర్స్మెంట్, ఫీజు రియంబర్స్మెంట్ కట్టుకునే వాళ్ళు కాలేజీకి రియంబర్స్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఏం చేస్తున్నారు, డైరెక్ట్ గా వాళ్ళ అకౌంట్లోకే డబ్బులు వేస్తున్నారు. వాళ్ళు అంత సీరియస్గా ఏముంది, ఒక సంవత్సరం చదివిస్తారు, రెండో సంవత్సరం డబ్బులు రాగానే మానేయడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి కదా. ఇవన్నీ కూడా చూసుకోవాలి. కానీ ఏమవుతుంది, అవన్నీ ప్లస్ అవుతున్నాయి, డబ్బులు వస్తున్నాయి కదా, ఇవన్నీ ఎవరు పట్టించుకోరు. డబ్బులు వచ్చేసరికి డబ్బులు వస్తున్నాయి కదా, మనకి డబ్బులు ఇస్తున్నారు డబ్బులు ఇస్తున్నారు ఆలోచిస్తున్నారు. కానీ ఆ ఫీజు రియంబర్స్మెంట్ కాలేజీకి పంపిస్తే వీళ్ళు చచ్చినట్టు కాలేజీకి వెళ్తారు.
ఓకే అన్న, పిఠాపురంలో జ మన Pawan Kalyan గారు ఎమ్మెల్యేగా గెలుస్తారంటారా?
ఈసారి అయితే హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారని అంటున్నారు అందరూ, గెలుస్తారని హోప్స్ ఉన్నాయి.
బయట ఏం బయట ఏమంటున్నారంటే Pawan Kalyan గారు ఒకవేళ ఎమ్మెల్యేగా గెలిస్తే లోకేష్కి పొలిటికల్గా డల్ అవ్వచ్చు, సో అందుకని TDP వాళ్ళే అతనికి.
See, ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా ఈ జనసేనకి ఇచ్చిన ఇరవై సీట్లు గెలవడం కూడా ఇంపార్టెంట్. అందున ఇప్పుడు జనసేనకి TDP అంత ఇంపార్టెంట్, TDP కూడా janasena అంతే ఇంపార్టెంట్. ఇద్దరు కలిసి గెలిస్తేనే అక్కడ బయటపడతారు. ఆ వంద సీట్లు వచ్చా నూట పది సీట్లు వచ్చా బయటపడతారు. అంతే తప్పితే ఇప్పుడు వాళ్ళు తొక్కాను వీళ్ళు తొక్కాను, అఫ్ కోర్స్ అవన్నీ తర్వాత తర్వాత ఏమైనా జరుగుతుందో తెలియదు. కానీ ఇప్పుడు మటుకు వాళ్ళిద్దరికీ సహకారం ఇచ్చుకొని మంచిగా చేస్తేనే ఇద్దరు వస్తారు. ఆ ఉద్దేశంతోనే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదనే ఉద్దేశంతోనే చేస్తున్నారు. ఇంకా అలాంటివి ఏమైనా చేస్తున్నారంటే వాళ్ళ చేతితో వాళ్ళకన్నా పొడుచుకోలేదు. ఇంకా
అంతేనా? ఒకవేళ Pawan Kalyan గారు ఎమ్మెల్యేగా ఇట గెలిస్తే నెక్స్ట్ TDP లో వన్ ఆఫ్ the strong లీడర్గా రావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయంటారా?
ఆ TDP లో స్ట్రాంగ్ లీడర్ కాదు, వాడు పర్సనల్ గా janasena నుంచి స్ట్రాంగ్ లీడర్ అవుతారు అంతే. TDP janasena బలంగా అవుతాయి. తర్వాత రాజకీయాలు తర్వాత పరిణామాలు అప్పుడు చె- ఇప్పుడు చెప్పలేం మనం, అప్పుడు ఎలా ఉంటాయి ఏంటి అని. బట్ janasena మాత్రం బలంగా.
ఓకే అండి, ఓవరాల్గా నెక్స్ట్ సీఎం ఎవరు అవ్వాలా అనుకుంటున్నారు?
ఆ, చంద్రబాబు నాయుడు సీఎం అవుతారు. మహా అయితే పవర్ షేరింగ్ ఇద్దరికి ఇస్తారు, లేకపోతే చంద్రబాబు Pawan Kalyan కి ఉప ముఖ్యమంత్రి హోము అలాంటివి ఇస్తా ఉంటారు.
Okay, thanks.